జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో గత 5 వారాలుగా ప్రతి మంగళవారం జరుగుతున్న సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం ఈ మంగళవారం 5వ వారానికి చేరుకుంది. హనుమాన్ చాలీసా పారాయణంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీరామ జయరామ జయ జయ రామ అనే రాసిన పత్రాలను డ్రా చేసి 10 మంది విజేతలను ఎంపిక చేసి డాక్టర్ ధీరజ్ కుమార్ విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఈ ప్రతులను వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించనున్నారు. ఆ ఆలయంలో ఈ ప్రతులను భద్రపరచనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇదిలా ఉండగా నంబి వాసుదేవ ఆచార్యులు ఈ పత్రాలను నిర్వాహకుల చేతుల గుండా అందుకున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న తిగుళ్ల విశ్వనాథ శర్మ రామనామ విశిష్టత గూర్చి తెలియజేశారు.
సంకట సే హనుమాన్ చుడాయి మనతి ఫలదాయి జై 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 హనుమాన్
కుటుంబ సభ్యులు మరియు గౌరవ సభ్యులు అందరికీ హనుమాన్ జయంతి ఉత్సవ కార్యక్రమంలో భాగంగా 5వ మంగళవారం ఈరోజు మన అభయాంజనేయ స్వామి దేవాలయంలో మాతల సమక్షంలో, వేద పండితుల సమక్షంలో మనం జరుపుకుంటున్నాం. ఇది అందరికీ శుభ సూచకం. ఈరోజు ఇటు కార్యక్రమానికి మీరందరూ సమయానికి వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. ఇదే విధంగా ఇక ముందు కూడా అభయాంజనేయ స్వామి దేవాలయంలో జరిగే కార్యక్రమాలకు అన్నిటికీ సహకరిస్తూ మీరు ఇదే విధంగా ప్రోత్సహించాలని కోరుతూ.
అందరికీ నమస్కారం. ఇంతటి విశిష్టమైన కార్యక్రమానికి ఆహ్వానించినందుకు పెద్దలకు ధన్యవాదము. అలాగే అందరికీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందాలని కోరుతూ, ఇటువంటి దీన్ని ప్రదర్శించిన మాతలందరికీ శుభాభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు.
స్వామి ఆలయం పక్షాన నిర్వహించుకుంటున్నటువంటి అన్ని ఉత్సవాల్లో ముఖ్యమైనది మరి ఆంజనేయ స్వామి యొక్క జన్మదిన ఉత్సవాలు, జన్మదిన జయంతి ఉత్సవాలు. ఈ ఉత్సవాలను మనం ఘనంగా జరుపుకుంటున్నటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ రోజు అట్టి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు 5వ మంగళవారము హనుమాన్ చాలీసా పారాయణాన్ని భక్తి ప్రపత్తులతో మనమందరం కూడా జరుపుకున్నాం. మనం ఇదివరకే తెలుసుకున్నాం, భక్తి ప్రపత్తులు అంటే భక్తి అంటే మనం స్వామివారి యొక్క చేతిని పట్టుకుంటాం. ప్రపత్తిలో ఏదైతే ఉందో మనం స్వామివారికి సరెండర్ కావాలి. సరెండర్ అయినప్పుడు ప్రపత్తిలో స్వామివారు మన చేతిని పట్టుకుంటారు. భక్తి ప్రపత్తులతోని మనం జనరల్గా అంటూ ఉంటాం. అట్టి భక్తి ప్రపత్తులతో మీరందరూ కూడా విచ్చేసి చాలా ఒక క్రమశిక్షణతో హనుమాన్ చాలీసా పారాయణం చేసినందుకు మీ అందరికీ కూడా ఆలయ కమిటీ పక్షాన ఆర్థికమైనటువంటి స్వాగతం, సుస్వాగతాన్ని తెలియజేస్తూ, మరి ఇక్కడ ఈరోజు చాలా విశేషమైన రోజు. ఇక్కడ ప్రముఖ పండితులు, మరి వేద పండితులు, తర్వాత పురాణాలు, ఇతిహాసాలు వేదంలో కానివ్వండి తనకంటూ ఒక ముద్రను వేసుకొని అనేకమైనటువంటి సప్తాహాలు, పురాణాలు, అష్టాదశ పురాణాలు అన్నీ కూడా భక్తులకు అర్థమయ్యే రీతిలో చాలా సులభమైనటువంటి భాషలో సరళీకృతమైనటువంటి రీతిలో వారు చెప్తూ భక్తుల యొక్క హృదయాలను వారు చూరగొన్నటువంటి పండితులు. తర్వాత మీరు మనం చెప్పడం అతిశయోక్తి కాదు, Jagityal లో మరి ఏ ఆలయంలో హోమాలు కానీ, యజ్ఞాలు కానీ, హవనాలు కానీ చేసినట్టయితే దానిలో విశ్వశర్మ గారు లేకుండా ఉండదు అనేది నిజంగా అది అతిశయోక్తి కాదు. నేను దాన్ని ఎగ్జాజరేషన్ చేసి ఏమి చెప్పడం లేదు. వారిని ఎప్పుడు అడిగినా నాకు ఒకటి చెప్తారు, ఏం లేదన్నా అమ్మవారి కృప అంటారు. వారి నోట ఒకటే వస్తుంది, అయ్యా చాలా బాగా చేశారంటే ఏం లేదన్నా మనది ఏం లేదు, అమ్మవారి కృప అని చెప్తారు. అట్టి ఈ కార్యక్రమానికి ఈరోజు నిజంగా అన్న అభయాంజనేయ స్వామి ఆలయం అంటే నాకు ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది. ఆ అభిమానంతో నేను మీరు వచ్చినందుకు కాదు, నేను అభిమానంతో తప్పకుండా వస్తానని చెప్పేసి మామూలుగానే వాళ్లకు ఫోన్ చేసి అన్న మీకు వస్తున్నానని చెప్పి వారు చెప్పడం జరిగింది. నిజంగా వారికి ఆలయ కమిటీ పక్షాన ఆర్థికమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వాస్తవానికి ఇందాక మన వాళ్ళు మాట్లాడినట్టు ధర్మానికి గ్లాని ఇప్పటికీ చాలానే జరిగింది, ఇంకా జరుగుతూనే ఉంది. రాబోయే కాలంలో ఇంకా ఎలా ఉంటుందో మనకు తెలియదు. మా పరంగా చూస్తే మా తాతగారి తరం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సరే ఆధ్యాత్మిక మార్గమా, దాంట్లో ధర్మంగా ఉండడమా, ముందుకు రావడం, తోచినటువంటి సేవ చేయడం, ఆ సమకాలీకంగా ఉన్నటువంటి వారందరూ కూడా దాన్ని సక్రమంగానే చేశారు, మనందరికీ ఆదర్శంగా నిలిచారు. మా నాన్నగారి తరం దగ్గరికి వచ్చేసరికి సగం మంది ఆధ్యాత్మిక మార్గంలో, మిగతా సగం మంది లౌకికమైనటువంటి మార్గంలో ఉండి అప్పటికీ ఎంతో కొంత ధర్మాన్ని రక్షించుకునేటటువంటి మార్గంలో ఉన్నారు. ఇప్పుడు మా తరం దగ్గరికి వచ్చేసరికి గుడి లేదా భగవంతుడు లేదా దేవుడు అంటే కూడా అదేదో ఎప్పుడో మనకు మనసు బాగలేకపోతే వెళ్ళేటటువంటి ప్రదేశం, మనకేదో కోరిక ఉంటే అక్కడికి వెళ్తే తీరుతుందనేటటువంటి ఉద్దేశంతోనో ఇంకా రకరకాలుగా అదేదో ఒక సాఫల్య కేంద్రంలాగే చూస్తున్నారు తప్ప మనందరిలో ఉన్నటువంటి చైతన్యాన్ని ఉత్తేజింపజేసేటటువంటి ఒక కేంద్రంగా భావించడం అనేటటువంటిది బాగా తగ్గిపోయింది. వాస్తవంగా చాలా బాధాకరమైన విషయం. సరే, ఆ రకంగా తగ్గిపోయినా ఇవాళ రేపు మనకు ఉన్నటువంటి ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారైనా అటువంటి వారు ఎవరైనా సరే వారందరి యొక్క అమృత వచనాల చేత ఎంతో కొంత మళ్ళీ అందరూ కూడా సనాతన ధర్మం అనేటటువంటి ఆ మార్గంలోకి రావడానికి బాగా ఇష్టపడి ఇప్పుడిప్పుడుగా మళ్ళీ యువత కూడా ఈ మార్గంలోకి రావడానికి ఇష్టపడుతోంది. అది చాలా సంతోషమైన విషయం. ఇప్పుడు దీన్ని బట్టి ఈ మన తర్వాత తరం కూడా ఏదైతే ఉందో, ఇప్పుడు మా తరమైనా ఆ తర్వాత వచ్చేటటువంటి తరమైనా మా యొక్క తల్లిదండ్రులుగా మీ అందరికీ ఉన్నటువంటి ఒక చిన్న చిరు బాధ్యత, వాళ్ళందరినీ పెంచి పెద్ద చేస్తున్నారు, యోగ్యులుగా తీర్చిదిద్దుతున్నారు. అదంతా సామాన్యంగా ప్రతి తల్లిదండ్రులు చేసేటటువంటి ప్రక్రియ. మనము ఈ ఆధ్యాత్మిక మార్గంలో మన ఆచార్యుల యొక్క అనుగ్రహంతో ఒక ధర్మ మార్గంలో మనందరం కూడా బాగా నడుస్తున్నాం కాబట్టి మీ యొక్క సంతానాన్ని అందరినీ కూడా ఇంకా వారి యొక్క స్నేహితులైనా ఆ తర్వాత వచ్చేటటువంటి పరంపరైనా అందరికీ కూడా మన ధర్మం యొక్క విశిష్టతను తెలియజేసి మన ధర్మం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యాన్ని బాగా తెలియజేసి ఈ ధర్మంలోకి ఇంకా వారిని ఎంతో కొంత తీసుకురావాల్సిందిగా మీ అందరికీ ఒక చిన్న సూచన.
హతమ్మ సురాలులమ్మ అయినటువంటి జగన్మాత కొలువై ఉన్నది. అట్లాగే మీ అందరిలో కూడా ఒక చైతన్య శక్తి ఉంది, భగవత్ స్వరూపం. అటువంటి భగవత్ స్వరూపానికి శతద సహస్రద వందనాలు తెలియజేస్తూ మా రాజశేఖర్ అన్న ఏం చెప్పినాడంటే రామనామం గురించి చెప్తాడు అని. రాముడు ఎట్లా పుట్టినాడో విన్నాం, రాముడి యొక్క పేరు ఎట్లా పెట్టినారో విన్నాం, రాముడు వద్ద ఏం చేశాడో ఇక్కడ చుట్టూ బొమ్మలు వేశారు చూస్తున్నాం. ఇక మనం చేయవలసింది ఏమిటంటే వాళ్ళు చేసిన అల్పాహారాన్ని తినిపోవడమే. అది మించింది ఎంత గొప్పది అనేది చెప్పడానికి సరిపోం మనం. ఎందుకు సరిపోమంటే దానికి ఉన్న గొప్పదనం సాక్షాత్తు కైలాస శంకరుడు కాలడి శంకరుడై భూమి మీద అవతరించి మన ధర్మస్థాపన కోసం తాను ఎన్నో కాలాలు తన వాక్కు మీద ఉండేటువంటి ఒక శారదాదేవి యొక్క అనుగ్రహము చేత అందరినీ ఓడించి మన సనాతన వైదిక ధర్మాన్ని నిలిపిన భూమి పైన పుట్టినందుకు మనం అదృష్టవంతులం.
అది జరిగిన తర్వాత కొంతకాలం వరకు మళ్ళీ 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 మన సాంప్రదాయం పోతూ ఉంటే శరీరాన్ని విడిచిపెట్టి 100 సంవత్సరాలు జీవించి తన శరీరాన్ని విడిచిపెట్టి ఏ మూల మంత్రాన్ని ఎవరికైతే ఉపదేశించకూడదో సాక్షాత్తు వైకుంఠనాథుని యొక్క శిఖరాన్ని ఎక్కి సమస్త జనావళి ఆ నామాన్ని జపించాలని చెప్పినటువంటి ఒక అష్టాక్షరి మంత్ర ఉపాసకులు మన భగవద్ రామానుజులు జన్మించినటువంటి ఒక భూమి పైన మనం జన్మించాం. అదృష్టవంతులం మనం అంటే ఒక చీమ పుడుతున్నది, పురుగు పుడుతుంది, దోమ పుడుతున్నది, మనం కూడా పుడుతున్నాం. వాటికి ఏం జ్ఞానం లేదు, దేని మీద ఉండాలి దేని మీద ఉండకూడదని. మనకు ఒక జ్ఞానం ఉంది, దేన్ని మనం పట్టుకోవాలి దేన్ని మనం విడిచిపెట్టాలి అని. విడిచిపెట్టవలసింది పట్టుకుంటున్నాం, పట్టుకోవలసింది విడిచిపెడుతున్నాం. ఇది ఒక్కటి చేస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఆ రామనామానికి ఇంత గొప్పతనం. ఏదో విష్ణుమూర్తికి సంబంధించిన దేవతార్చన చేసే వాళ్ళంతా ఏదో వైష్ణవులను కృష్ణ భక్తులను అంటారు. ఆరాధన చేసే వాళ్ళంతా శైవులు అని, శాక్తయులని, ఇంకా ఎన్నో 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 పేర్లు ఉన్నాయి. కానీ రాముని జపం చేసే వాళ్ళు ఇద్దరు చేస్తారు. రామ అనే వాళ్ళకి వైష్ణవము ఉన్నారు, స్మార్తులు ఉన్నారు, మనందరం ఉన్నాం. ఈ రామనామం ఎంత గొప్పది మనం ఆలోచన చేస్తే, రామనామాన్ని పట్టుకున్నవాడు ఎవరంటే లోపల ఉన్న ఆంజనేయ స్వామి. ఆయన ఎంత సంతృప్తి చెందుతాడంటే రామ అంటే చాలు సంతృప్తిని చెందుతాడు. అందరికీ తెలిసిందే, శివ పంచాక్షరిలో ఉన్నటువంటి ఒక మా అనే అక్షరం, అష్టాక్షరిలో ఉండేటువంటి ఒక రా అనే అక్షరం, రెండు కలిపితేనే రామ అయినాయి. కనుక వాల్మీకి మన కథలు కథలు ఎన్నో ఉన్నాయి. వాల్మీకి కూర్చుంటే ఆ మర్రి, ఈ మధ్యలో కూర్చుంటే ఆ మర్రి, మర్రి ఆ మర్రి మర్రి పోయి రామనామం వచ్చింది అని దాని ద్వారా రాముడే సాక్షాత్తు ఉద్భవించినాడు అని. ఎందుకోసం ఉద్భవించినాడు రాముడు అంటే మనట్లాంటి వాళ్ళు పుడతారని ఆయనకు ముందే తెలుసు. కలికాలం ఎంత గొప్పది అంటే ఏది పట్టుకోవాలో అది విడిచిపెడతారు, ఏది విడిచిపెట్టాలో అది పట్టుకుంటారు. కనుక నేనే ఒక అవతారం ఉండాలి, ఒక మనిషి ఎట్లా బతకాలి అనేటువంటి ఒక ఆ ధర్మస్థాపన కోసమే తనంతట తానే అవతరించిన సాక్షాత్తు అపర విష్ణుమూర్తి యొక్క అవతారమే రాముడి యొక్క అవతారం మనందరికీ తెలుసు. మరి రాముడు సంతోషం ఎట్లా పడతాడట అంటే ఆయన దాసుణ్ణి సేవిస్తే చాలా సంతోషపడతాడు. ఎక్కడైతే రామనామం జరుగుతుందో అక్కడ సాక్షాత్తు ఆంజనేయ స్వామి ఒక స్వరూపంలో కూర్చుంటాడు. ఇప్పుడు ఇక్కడ కూడా ఎక్కడో ఒక దగ్గర మన మాటలన్నీ వింటున్నాడు, మనందరినీ చూస్తున్నాడు. ఎక్కడున్నాడు స్వామి? మనం వెతికితే ఎక్కడ కనిపిస్తాడంటే అందరూ చూపించేది లోపల, కానీ మనలోనే ఉన్నాడు. మనం ఇంట్లో ఉండేటువంటి వ్యవస్థనంతా విడిచిపెట్టి ఇన్ని ఇన్ని గంటలు ఉడకపోసినా, ఫ్యాన్లు వేయకపోయినా, మంచినీళ్ళు ఇవ్వకపోయినా దప్పికి ఓర్చుకొని కూర్చున్నామంటే ఆయన అనుగ్రహం తప్ప ఇంకా ఏం లేదు.